బీసీవై పార్టీ తరపున రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే రూరల్ నియోజకవర్గ అభివృద్ధి చేస్తామని బీసీవై ఎమ్మెల్యే అభ్యర్థి దుగ్గిరాల శ్రీదేవి అన్నారు. శనివారం రాజమహేంద్రవరం బొమ్మూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరగబోయే ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా తూర్పు రైల్వే స్టేషన్ వద్ద గల రాయల్ అపార్ట్మెంట్ వద్ద నుండి తమ నాయకులు, కార్యకర్తలు, మహిళలతో పెద్ద ఎత్తున ఊరేగింపు కలెక్టర్ కార్యాలయం చేరుకున్నారు. అక్కడ కలెక్టర్ కు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడారు. ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య, అమ్మాయిలకు ఉన్నత విద్య కూడా ఉచితంగా అందిస్తామని తమ మేనిఫెస్టోలో ప్రకటించారని ఆమె తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఇది ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ప్రతి రైతుకు ఉచితంగా ఒక ఆవును ఇస్తామని మేనిఫెస్టోలో ఉందన్నారు. వైద్యం, దేవాలయాల పరిరక్షణ, కార్మికులకు, పోలీసులకు అండగా ఉంటామని, మీడియాకు పెన్షన్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని తాము అధినేత బోడి రామచంద్ర యాదవ్ నిర్ణయించారని తెలిపారు.
నేను బీసీవై పార్టీ అంటే భారత చైతన్య యువజన పార్టీ తరపు నుంచి రాజమండ్రి రూరల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చానండి. నేను గనక ఈ రూరల్లో గెలిస్తే గనక ప్రజలందరికీ కూడా మన రూరల్ని ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న సమస్యలను అయితే పరిష్కరించే దిశగా ముందుకు నేను కొనసాగాలనుకుంటున్నాను. మా బీసీవై పార్టీ గనక గెలిస్తే, నేను ఈ రూరల్లో గెలిస్తే ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తీర్చడానికి నేను ముందుంటానండి. అలాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు మనకి చాలా తక్కువగా ఉన్నాయి ఈ రూరల్లో. ఎక్కడైనా కానీ బయటికి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది. మన పిల్లలు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేయటం ఏంటండి? మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు రావాలి. రకరకాలైన ఇండస్ట్రీస్ ని కూడా తీసుకురావడానికి మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ అన్న ట్రై చేస్తున్నారు. సో ఆయన నాయకత్వంలో మనం గనక ఈ రూరల్ పార్టీలో ఈ రాజమండ్రి రూరల్లో నేను గెలిచినట్లయితే తప్పకుండా మహిళల సమస్యలు అన్నీ కూడా నేను తీరుస్తానని నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ పారిశుద్ధ్యం అనేది అసలు ఎక్కడా కనిపించట్లేదండి. డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఈ వాంబే గృహ వాసులు కానీ ఇటు ఈ షెల్టాన్ దగ్గర నుంచి మన ధవళేశ్వరం కడియం అలాగే సాయిబాబా టెంపుల్ వరకు కూడా ఉన్న డ్రైనేజ్ ని మనం చూసుకున్నట్లయితే చాలా చండాలంగా డంపింగ్ యార్డ్ లాగా తయారైపోయిందండి. వర్షం వస్తే మురుగునీరు అంతా కూడా బయటకు వచ్చేసి ప్రజలందరూ పడవల్లో వెళ్ళాలా అన్నట్టుగా ఆలోచన వచ్చేసింది. దీనివల్ల ప్రజలందరూ కూడా రకరకాల ఆరోగ్య ఇబ్బందులకు గురవుతున్నారు. సరైన మంచినీళ్లు లేవండి, ఒక గంట కూడా సరిగ్గా మంచినీళ్ళు ఇవ్వట్లేదు వీళ్ళందరికీ. ఇప్పుడు దాకా ఏ నాయకుడు కూడా వచ్చి వీళ్ళందరి ముందు నిలబడి, వీళ్ళందరి వెనకాల నిలబడి మీ సమస్య ఏంటి, మీ బాధ ఏంటి అని అడిగినట్లుగా నాకు ఎక్కడా కనిపించలేదు. ఏదైనా ఎలక్షన్స్ వచ్చే ముందో లేదంటే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడే వచ్చి ఏం కావాలి ఏంటి అని అడగటం, రాసుకోవటం, వెళ్ళిపోవటమే జరుగుతుంది. కానీ మాకు ఏ సమస్యలు పరిష్కరించలేదమ్మా అని చెప్పడం జరిగింది. నేను గనక గెలిస్తే ఈ రూరల్లో తప్పకుండా ముందు అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తానని మీ అందరి ముందు నేను చెప్తున్నాను.
శ్రీదేవి గారి నాయకత్వం, శ్రీదేవి గారి నాయకత్వం.
మీరు ప్రజల్లోకి వెళ్ళడం మొదలెట్టారు ఇంకా లేదా?
ప్రజల్లోకి వెళ్ళడం నేను ఆల్రెడీ మొదలెట్టానండి. ఇంకా రేపటి నుంచి ఇంకా ఉధృతంగా వెళ్తానండి.
రూరల్ కడియం అవన్నీ ఇంకా పర్యటన చేశారా? మొదలు పెట్టాలా?
ఇంకా ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నాను, తెలిసిన వాళ్ళందరితో వెళ్ళి కలవటం, మాట్లాడడం జరిగింది. ఇంక ఇప్పటి నుంచి నేను డైరెక్ట్ గా వెళ్తాను ప్రజల్లో.
రాబోయే రోజుల్లో రూరల్ ప్రజలకి మీరు మరిన్ని సేవలు చేయడానికి ఏమన్నా కొన్ని సేవలు ఏమన్నా చెప్పగలరా?
డ్రైనేజ్ వ్యవస్థ పునరుద్ధరించడానికి, అలాగే మంచినీటి వ్యవస్థ, ఈ వీళ్ళకి ఎంత నీరైతే అవసరమో కనీసం అంత నీరు కూడా నేను వీళ్ళకి అందించే విధంగా నేను పోరాడడం జరుగుతుందండి.
ప్రణాళిక.
మీ అధ్యక్షుడు వస్తాడా మీతో పాటు?
అలాగే మా అధ్యక్షుల వారు కూడా వస్తారండి, వస్తారు.
ప్రచారం
అలాగే పిల్లలకి, లేడీస్ కి భద్రత అనేది చాలా అసలు బాగోలేదండి. ఇక్కడ మన రూరల్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే మధ్య మధ్యలో గ్యాప్లు ఎక్కువగా వచ్చేసినాయి అనమాట. ఈ గ్యాప్లోని స్ట్రీట్స్ లైట్స్ లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు లేడీస్ బయటకు వెళ్ళాలంటే. సో పోలీస్ వారి సహాయం తీసుకొని she teams ఏర్పాటు చేయటం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కూడా నేను తప్పకుండా కృషి చేస్తానండి.
మీ పార్టీ గుర్తు పేరు?
మా పార్టీ గుర్తు చెరుకు రైతు.
అలా వెళ్ళిపోమన్నా.
వీడియో తీయండి.
చిన్నపిల్ల మా పెద్దోళ్ళు కాదు, పెద్దోళ్ళు ఉండండి. మా ఇటు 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 చూడండి, ఇటు ఇలా చూడండి.
గుండెల నిండా నిప్పుల జెండా బీసీవై జెండా.